మంగళగిరిలో Aryavysya official and professional association, Vasavi Vanitha club సంయుక్త ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు వినూత్నంగా, వైవిధ్యభరితంగా నిర్వహించారు. ఈ మేరకు జనవరి పద్నాలుగు భోగి సందర్భంగా సంక్రాంతి లక్ష్మీ రావే మా ఇంటికి అనే వినూత్న కార్యక్రమాన్ని అవోపా అధ్యక్షురాలు గాదంశెట్టి సుజాత, కార్యదర్శి మాజేటి మీనాకుమారి, కోశాధికారి దివ్యల ఆదిలక్ష్మి, అలాగే వాసవి వనితా క్లబ్ అధ్యక్షురాలు వల్లంకొండ శివమణి, కార్యదర్శి పారేపల్లి అరుణ, కోశాధికారి పులిపాటి జయశ్రీ ఆధ్వర్యంలో సంక్రాంతి స్పెషల్ కార్యక్రమాన్ని నిర్వహించారు.
సంప్రదాయ వస్త్ర సౌందర్యం వస్త్రకళ రెండవ వార్షికోత్సవ విజయోత్సవాన్ని జరుపుకుంటూ యానివర్సరీ ఆఫర్స్ అందిస్తోంది. Vastrakala shopping mall, two by seventy three, main Bazar, Mangalagiri.
ఈ మేరకు మంగళగిరి మెయిన్ బజార్లోని ఆర్యవైశ్య మహిళలు నిడుముక్కల బిందుమాధవి, గొల్లపూడి సాయి పరిమళ, సంక విజయలక్ష్మి నివాసాలకు ఆదివారం సాయంత్రం మహిళా ప్రతినిధులు వెళ్లి వారిని సర్ప్రైజ్ చేశారు. చివరగా నులకపేటలోని సంధ్యారాణి నివాసానికి వెళ్లి ఆ కుటుంబ సభ్యులను కూడా సర్ప్రైజ్ చేసి సంతోషాన్ని నింపారు. సంక్రాంతి సర్ప్రైజ్ స్పెషల్ కార్యక్రమాన్ని అనుకోకుండా MANGALAGIRI TIMES కవర్ చేయటం జరిగింది. మన ఊరు మన ఛానల్ మంగళగిరి యూట్యూబ్ ఛానల్ తరపున నిర్వాహకులకు అభినందనలు తెలియజేస్తున్నాము. ఈ వీడియో కథనం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకనూ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కథనాన్ని పూర్తిగా తిలకించి ఆస్వాదించండి.
In audio.
Hi అండి.
హాయ్.
మంగళగిరి ఆవోపా మరియు వాసవి క్లబ్ సంస్థల ఆధ్వర్యంలో సంక్రాంతి సం సంబరాల సందర్భంగా అందులో భాగంగా సంక్రాంతి లక్ష్మి రావే అనే కాంటెస్ట్లో విజేత అయిన విజేత అయినటువంటి నిడుముక్కల మాధవి గారి ఇంటికి వచ్చాం. ఆవిడకి సర్ప్రైజ్ చేద్దాం ఈరోజు. ఒక్క నిమిషం తలుపు కొడదాం, ఆవిడ ఎలా సర్ప్రైజ్ అవుతారో చూద్దాం. హాయ్ మాధవి గారు, సంక్రాంతి శుభాకాంక్షలు అండి మీ అందరికీ.
రండి రండి. మా పండగ రోజు పెద్ద సర్ప్రైజ్ ఇచ్చారండి.
Thank you అండి.
జై వాసవి, జై జై వాసవి. మంగళగిరి రాజ్యలక్ష్మి ఆవోపా అండ్ వాసవి క్లబ్ ఆధ్వర్యంలో సంక్రాంతి లక్ష్మీ రావే మా ఇంటికి అని ఒక ప్రోగ్రాం కండక్ట్ చేశామండి. ఈ సంవత్సరానికి ఇది స్పెషల్ సర్ప్రైజ్ అండి. ఆ సర్ప్రైజ్లో విన్ అయిన బిందు మాధవి గారి ఇంటికి వచ్చామండి. బిందు మాధవి గారిని పరిచయం చేసుకుందామండి.
హాయ్ అండి బిందు మాధవి గారు.
హాయ్ అండి. అవోపా మరియు వీసీఐ ఆధ్వర్యంలో ఈ సంవత్సరం కొత్తగా సంక్రాంతి లక్ష్మి రావే మా ఇంటికి అనే కాంటెస్ట్లో నన్ను విన్నర్గా ప్రకటించినందుకు చాలా సంతోషంగా ఉందండి. ఇంత సర్ప్రైజింగ్గా వచ్చి ఇస్తారని నేను ఊహించలేదు. మా పండగ సందడిలో వీళ్ళు కూడా వీళ్ళందరూ కూడా వచ్చి ఇంత హ్యాపీ చేసినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి.
నమస్తే అండి.
నమస్తే అండి.
నమస్తే అండి.
మా అమ్మాయి, మా అబ్బాయి పండగ రోజున మా ఇంటికి మా ఫ్రెండ్స్ వచ్చారు.
హాయ్.
మా సందడి పెంచారు.
హాయ్.
ఇంకా సందడి పెరిగింది మీరందరూ వచ్చేసరికి. మా ఆనందాన్ని సందడిని
మీ పేరేంటండి?
నా పేరు హేమలత అండి.
పెంచారు. హేమలత, మాధవి.
హాయ్ అండి. హాయ్ మాధవి గారు.
మీరందరూ ఎప్పుడు కలుస్తూ ఉంటారండి?
మీ ముగ్గురు త్రిమూర్తులాగా బెస్ట్ ఫ్రెండ్స్ ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నా.
ఆ, బాగా కలుస్తామండి. Thanks అండి.
మీరందరూ ఆవోపాలో ఉన్నారండి?
ఉన్నామండి.
వాసవి క్లబ్లో ఉన్నారండి.
ఆవోపా
ఉన్నామండి.
ఎలా ఉన్నాయి ఈ రెండు సంస్థలు?
అన్నీ బాగున్నాయండి, రెండు బాగున్నాయి.
మీకేం నచ్చుతుంది?
దేనికి అది పోటీగా ఉన్నాయి.
ఏ నచ్చుతుందంటే ఒకటేనండి, సుజాత గారు ఆవోపా అయినా వీసీఐ అయినా అండి, పిల్లలకి పరంగా, భక్తి పరంగా కానీ, సేవా పరంగా కానీ, ఎంటర్టైన్మెంట్ పరంగా కానీ మూడు రకాలుగా అన్ని రకాలుగా కవర్ చేస్తూ చాలా ముందుకు తీసుకెళ్తున్నారండి సుజాత గారు, మీనా గారు. అసలు మొత్తం కమిటీ మెంబర్స్ అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తున్నారండి. చాలా హ్యాపీగా ఉంది. మేము ఈ కమిటీలో మీ గ్రూప్లో ఉన్నందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం
కదండి. Thank you. బాగుందండి.
ఎన్ని గ్రూప్స్ చూసినా ఏదో ఒక రకంగానే ముందుకెళ్తుంటాయండి, కానీ ఈ రెండు గ్రూప్స్ మాత్రం సేవా పరంగా చేస్తారండి. పిల్లలకి కానీ, చదువుల పరంగా కానీ, అన్ని రకాలుగా చదువు పరంగా, మహిళలకి ఎంటర్టైన్మెంట్గా, భక్తి పరంగా అన్ని రకాలుగా చేస్తారండి. ఎవరైనా పేదవాళ్ళు ఏదైనా పెళ్ళిళ్ళు చేసుకుంటున్నా వాళ్ళకి వస్తు పరంగా, డబ్బు పరంగా సాయం చేస్తుంటారండి. మొన్న ఈ మధ్య సామూహిక సీమంతాలు అనే కాన్సెప్ట్ చేశారండి, అది కూడా చాలా బాగా నచ్చింది. అన్ని రకాలుగా కవర్ చేస్తున్నారు, అది మాకందరికీ బాగా నచ్చుతుందండి.
ఆంటీ గారు, మీరు మా గురించి చెప్తే బాగుంటుంది.
మీ స్పందన తెలియచేయండి.
పండగ గురించి చెప్తున్నాను.
చెప్పండి చెప్పండి.
చెప్పండి.
మన హిందువులందరికీ కూడా ముఖ్యమైన పండగ మూడు రోజుల పండగ సంక్రాంతి, భోగి, కనుమ. మనం భోగి రోజున దక్షిణాయనం ఆఖరి రోజున భోగి వస్తుంది, తర్వాత సంక్రాంతి. ఈ భోగి రోజున అందరికీ కూడా ఆవు పేడ గొబ్బెమ్మలు పెట్టి పిల్లల చేత పూజ చేయిస్తాము. సంక్రాంతి అంటే అందరికీ పెద్దలకు తర్పణాలు ఇచ్చి కానీ పొంగలు పెట్టి పూజలు చేస్తాము. మూడో రోజు కనుమ అంటే పశువులు అందరికీ కూడా వాకిళ్ళలో ధాన్యం వస్తుంటాయి కదా, కంకిలు కట్టడము అన్నీ ఏర్పాటు చేసి పశువులను పూజిస్తాం.
In audio.
సంక్రాంతి సంబరాల్లో భాగంగా సంక్రాంతి లక్ష్మి మా ఇంటికి రావనే కార్యక్రమానికి విజేత అయినటువంటి నిడుముక్కల బిందు మాధవి గారి ఇంటికి వచ్చాం కదా. ఆవిడ విజేతగా అయినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
పిఎం గారు
విజయవాడ జైహింద్ కాంప్లెక్స్లో ఉన్నటువంటి పిఎం గోల్డ్ వారు వీరికి హండ్రెడ్ మిలీగ్రామ్స్ గోల్డ్ కాయిన్ ఇచ్చారండి. మీకు విషెస్ చెప్పమన్నారు.
Thank you అండి.
ఈ సందర్భంగా పసుపు కుంకాలతో పాటు ఆయన గోల్డ్ కూడా మీకు అందించినందుకు మాకు చాలా సంతోషంగా ఉందండి.
పంచమాంగళ్యాలతోటి బతి
పంచమంగళ్యాలతో నిండు నూరేళ్ళు హాయిగా వర్ధిల్లాలని మేమందరం కోరుకుంటున్నాం.
మీరు అనుకున్న అన్ని నెరవేరాలని చెప్పి సుఖ సంతోషాలతో ఉండాలని నరసింహస్వామి ప్రసాదంతో కూడా మీ ఇంటికి వచ్చాం.
చాలా thanks అండి.
నరసింహస్వామి కనకదుర్గ అమ్మవారితో ప్రసాదంతో ఆల్ బ్లెస్సింగ్స్ కూడా ఉండాలని మీ ఇంటికి ఇవన్నీ వచ్చాం. చాలా సంతోషంగా.
చాలా thanks అండి. పండగ రోజున ఇంతమంది బ్లెస్సింగ్స్ అందుకుంటున్నందుకు చాలా హ్యాపీగా ఉందండి.
ఆర్తే గారిని కూడా పట్టుకోమనండి. సంక్రాంతి సంబరాల్లో
సంక్రాంతి సంబరాల్లో
చక్కగా వివరంగా చెప్పినందుకు ఆంటీ గారికి చిన్న సర్ప్రైజ్.
Thanks అండి.
Thank you aunty.
మీ అందరికీ భోగి శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు.
Thank you. Pass పెట్టండి.
ఎక్కడైనా
అంతే మరి, ఓపిక లేకపోతేనే తొందరగా తీస్తారే.
ఆంటీ తీయాలి, గెలవాలి. అత్తగారు గెలుస్తారో కోడలు గారు గెలుస్తారో చూద్దాం.
మరి కొద్దిసేపట్లో చూడబోతున్నామండి.
ఫ్రెండ్స్ గెలుస్తారు.
వావ్, బిందు మాధవి గారు ఫిఫ్టీ సిక్స్ సెకండ్స్ లో ఈ గేమ్ పూర్తి చేశారండి. కంగ్రాట్స్ అండి.
Fast fast
stop. ఈ గేమ్ ని fifty second fifty one seconds లో పూర్తి చేసిన లతా గారికి బిగ్ క్లాప్. కంగ్రాచులేషన్స్ అండి లతా గారు. రాజలక్ష్మి ఆవోపా అండి.
తీయాలి తీయాలి ఫాస్ట్గా.
మాధవి గారు ఈ గేమ్ వచ్చేసేసి వన్ మినిట్ టూ సెకండ్స్ లో ఫినిష్ చేశారండి. మాధవి గారికి క్లాప్.
మాధవి గారింట్లో నిర్వహించిన వన్ మినిట్ గేమ్లో లతా గారి విన్నర్ అయిన సందర్భంగా తనకి చిన్న
నేను చెప్పనా, ఇందాకే మహిళా మండలి అంటే మీనా అంటే మీనా అంటే అంటే మహిళా మండలి.
అప్పుడు ఆమెకి పోస్ట్ ఇచ్చి ఆమెను బతిలాడి పక్కన కూర్చోబెట్టుకునేదాన్ని.
అవునా?
ఏముంది?
కన్నా వెనక వెనక ఉండేది అలా అని ప- పక్కన ఆవిడ కోసం మనం చెయ్యక్కర్లేదు, అన్ని చూడటానికి.
In audio.
ఎవరొకరు కాదు, ప్రిఫరెన్స్ ప్రయారిటీ దానికి ఇవ్వాలి.
In audio.
అమ్మ, అందులో ఒక క్యాలెండర్ ఇవ్వమ్మా, నీకు అవుతుంది.
మళ్ళీ మళ్ళీ
In audio.
రెండు మూడు రోజులు చూపించి పెట్టాను ఎవ్వరు.
In audio. In audio. In audio.
Sankranti సంబరాల వేడుకలో సాయి పరిమళ విన్నైన సందర్భంగా అమ్మాయిని సర్ప్రైజ్ చేయడానికి నేను వచ్చాను.
In audio. In audio.
అందరికీ నమస్కారం. మనం ప్రతిసారి చూస్తున్నాం కదా, సీరియల్ యాక్టర్స్ వాళ్ళ ఇంటికే వెళ్ళి మహాలక్ష్మి అని చెప్పి వాళ్ళకి ఇవ్వడమే జరుగుతుంది. ఇక్కడ మన మంగళగిరిలో మాత్రం మన వీసీఐ ఆవోపా ఆధ్వర్యంలో మనకి లక్ష్మీ రావే మా ఇంటికి అనే కాంటెస్ట్ పెట్టి వాళ్ళల్లో కొంతమందిని సెలెక్ట్ చేసి ఇలా ముత్తైదు తాంబూలంగా ఇవ్వడం అనేది చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే చాలా వరకు టీవీల్లోనే జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని మన జనాల్లోకి, సమాజంలోకి తీసుకొచ్చి మన ఆడవాళ్లలో ఉత్తేజాన్ని నింపడానికి ఇలా కృషి చేస్తున్న వీసీఐ ప్రతినిధులకి, అలాగే ఆవోపా మంగళగిరి ప్రతినిధులందరికీ నా ధన్యవాదాలండి. ఈ ఈ కార్యక్రమం అనే కాకుండా అన్ని కార్యక్రమాల్లో కూడా బాగా చేస్తున్నారు. మహిళలకి శ్రీమంతాలు కానీ, స్కూళ్ళ పిల్లల స్కూళ్ళ దగ్గరికి వెళ్ళి మోటివేషన్ క్లాసెస్ కానీ ఇలాంటివన్నీ చాలా బాగా రూపొందిస్తున్నారు. అలాగే గుడి దగ్గర ఉన్న లేని పేద ప్రజలకి దుప్పట్లు పంచడం, బట్టలు ఇవ్వడం, చీరలు పంచడం, బియ్యం దానంగా ఇవ్వడం, ఇలాంటి ఎన్నో మహత్తర కార్యాలు వీళ్ళ చేతుల మీదుగా జరుగుతున్నందుకు చాలా ధన్యవాదాలు. ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందుకు తీసుకురావాలని, మా ప్రజల్లో ఉన్న ధైర్యాలన్నీ వీసీఐ వామ్ ఆవోపా తరపున బయటికి రావాలని చాలా సంతోషంగా చెప్తున్నాను. Thank you so much అండి ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు.
Thank you.
చాలా బాగా చెప్పావు పరిమళ.
అది దీంట్లో అనుకుంటామేమో అని చెప్పి మళ్ళీ చెప్తున్నా. ప్యాంట్లు అంటే మీ అబ్బాయికి నీ వాడుకో, మీ అబ్బాయి సామాన్ పంపుతాడు. ఓకే పట్ల గారు, బాయ్.
చాలా బాగా చెప్పావు.
మా వారండి శంకర వెంకటేశ్వర,
నమస్తే అండి.
నమస్తే అండి.
మా పాప.
హాయ్, ఏ క్లాస్ చదువుతున్నావు?
హాయ్
సెకండ్.
సెకండ్. ఎక్కడ?
Aravind model.
Very good, బాగా చదవాలి, ఓకేనా? మీ ఫ్యామిలీ అందరికీ భోగి శుభాకాంక్షలు అండి.
Thank you అండి.
మీ అందరికీ కూడా సంక్రాంతి భోగి శుభాకాంక్షలు.
Thank you అండి.
Thank you. చాలా సంతోషంగా ఉంది.
మీ ఇంటికి రావడం, మీ వారిని పరిచయం చేసుకోవడం.
మీరు మా ఇంటికి రావటం మాకు ఇంకా హ్యాపీగా ఉందండి.
బొట్టు పెట్టి ఆహ్వానించండి
ఓ. ఆ.
దాన్ని బొట్టు పెడతాము.
In audio.
Sankranti శుభాకాంక్షలు. మరి సంక్రాంతి సంబరాలలో మంగళగిరిలో ఉన్న వాసవి క్లబ్ ఆవోప సంయుక్తంగా నిర్వహించినటువంటి సంక్రాంతి సంబరాల్లో సంక్రాంతి లక్ష్మి మా ఇంటికి రావే అనే కాంటెస్ట్ లో మీరు విజేతలుగా నిలిచినందుకు పిఎం గోల్డ్ వారు మీకు చక్కటి గోల్డ్ కాయిన్ అందించేశారు.
సరిగ్గా నుంచో.
చాలా సంతోషంగా ఉంది మాకు కూడా. మీకు అభినందనలు తెలియజేస్తూ మీకు అందజేశారండి.
మీరు కూడా పట్టుకోండి.
ఆ, పర్లేదు.
చాలా హ్యాపీగా ఉంది ఇలాంటి కాంటెస్ట్ లో నేను విన్ అవటం.
ఇదిగోండి, మా సంస్థ నుంచి పసుపు కుంకాలు మీకు అన్ని అందజేస్తున్నామండి.
చాలా thank you అండి.
పంచమాంగళ్యాలతో నిండు నూరేళ్లు హాయిగా వర్ధిల్లాలని కోరుకుంటున్నామండి.
చాలా చాలా thanks అండి. కూర్చోండి, వాటర్.
In audio.
Thank you అండి.
చాలా చాలా thanks.
మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఎన్నో విజయాలు.
In audio.
Hi సంధ్యా గారు.
In audio.
Sankranti Lakshmi రావే మా ఇంటికి అనే కాంటెస్ట్ లో విజేత అయినటువంటి సంధ్యారాణి గారింటికి వచ్చాము ఆవిడ పసుపు కుంకాలతో సత్కరించుకోవడానికి.
సంధ్య
ఓకేనా ఫ్రెండ్స్? మరి
పోనీ నేనేం చెప్పక్కర్లేదు.
మళ్ళీ చెప్తారు మీరు.
ఇవే కాకుండా మన విజయవాడ జైహింద్ కాంప్లెక్స్లో ఉన్నటువంటి పిఎం గోల్డ్ వారు కూడా చాలా చక్కగా ఈ కార్యక్రమాలకి బాగున్నాయని చెప్పేసి వాళ్ళు కూడా బ్లెస్సింగ్ చేస్తూ మన సంధ్యారాణి గారికి పంపించారు. చాలా సంతోషం అండి. పిఎం గోల్డ్ thank you అండి వాళ్ళు పంపించినందుకు.
Gold coin,
Gold coin hundred
gold coin.
పసుపు కుంకాలతో నిండు నూరేళ్ళు భోగభాగ్యాలతో ఎప్పుడు సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మీకు వాసవి క్లబ్ ఆ సంస్థల నుంచి మీకు అందజేస్తున్నటువంటి మా చిరు సత్కారం అండి.
మనసారా కోరుకుంటూ మీకు భోగి అవాప
ధన్యవాదములండి.
ఉపయోగించండి.
చాలా సంతోషం అండి.
ఇంకా
In audio.
అటే
In audio.
బాబా గారు పూజ చేస్తుంటాను.
In audio.
ఇంట్లోనే డెకరేషన్ చేసుకుంటాం కదా.
In audio.
అన్నం పక్కన పైన
In audio.
Twelve fifty nine
In audio.
twenty two. మీ పేరండి? జ్యోతి తల్లి.
జ్యోతి గారు
In audio.
ఎప్పుడు బాబా గారు ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. Thank you అండి. సంధ్యారాణి గారి ఇంట్లో గంటలు అందరూ చక్కగా కలిసి కూర్చొని చక్కగా సరదా చేశారు. మీరు అందరూ కూడా అందులో గేమ్లో మీరు విన్ అయినందుకు చాలా సంతోషం.
In audio.
నా తరపు నుంచి.
అయ్యో,
In audio.
ఇప్పుడు తెలిసింది కాబట్టి మా ఇంటికి రండి. మామూలుగా
In audio.
మీరందరూ వచ్చి ఇట్లా సత్కరిస్తూ నాకు చాలా సంతోషంగా ఉంది. మీ కార్యక్రమాలు చూస్తూనే ఉంటాం, వీడియోస్ చూస్తూ ఉంటాం, చాలా బాగా చేస్తున్నారు. అందుకనే ఇన్స్పైర్ అయ్యి నేను పెట్టాను అనమాట. చాలా బాగుంది.
Thank you అండి.
ఛాన్స్
మేము కూడా చేరాలనుకుంటున్నాం అట్లా.
జాయిన్ అవ్వాలండి.
నెక్స్ట్ పోస్ట్ తీస్తాను, మీకు చక్కగా చేద్దరు కానీ.
పోస్ట్ అది కానీ ఎంజాయ్ చేయండి అంతే. పోస్ట్ అయితే బాధ్యత ఉంటుంది.
ఎందుకండి ఇవన్నీ?
షేర్ మార్కెటా?
అయ్యో చిన్నదేనండి, ఏం లేదు, చిన్న.
షేర్ మార్కెట్ అంతేనా?
Thank you అండి.
అవునండి.
మాకు కూడా గిఫ్ట్లు.
బాగా చేశారండి. ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా జరుగుద్దని. గేమ్స్ చాలా బాగా చేశారు. అనుకోకుండా పండగ రోజున, ఫెస్టివల్ రోజున లక్ష్ములందరూ వచ్చారు మా ఇంటికి. కలకలలాడుతుంది మా ఇల్లు. చాలా సంతోషంగా ఉందండి.
మాకు కూడా రిటర్న్ గిఫ్ట్లు ఇచ్చారు.
ఎప్పుడు ప్రతి సంవత్సరం ఇట్లా వస్తూ ఉండాలని నా కోరిక.
మీ బ్లెస్సింగ్స్ అండి.
ఇట్లా గేమ్స్ పెడుతూ ఇంత సంతోషంగా ఉంటే ఈ సంవత్సరం మొత్తం సంతోషంగా ఉంటామని నా నమ్మకం.
మీరు, మీ కుటుంబ సభ్యులు, మీ బంధువులు, మిత్రులు అందరూ కూడా భోగభాగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాం. మీ అనుకున్న కోరికలన్నీ నెరవేరాలని చెప్పి కోరుకుంటున్నాం అందరికీ కూడా. Thank you అండి.
సంధ్య గారు చాలా బాగా మమ్మల్ని.